Hi friends, welcome back to my channel Sonujuhi's Kitchen. ఇవాల్టి వీడియో చైనీస్ ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, పెద్దగా స్పైసీ ఉండదు. మనం చేసుకునే ఫ్రైడ్ రైస్లో కారం, గరం మసాలా ఇలా స్పైసెస్ని యాడ్ చేసుకుంటాం. అలా కాకుండా చాలా సింపుల్గా చైనీస్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 3 ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడయ్యాక బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని చిటికెడు ఉప్పుని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెగ్యులర్గా మనం చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి సాల్ట్, పెప్పర్ ఇలా యాడ్ చేసుకుంటాము. చైనీస్ ఫ్రైడ్ రైస్లోకి ఓన్లీ సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకుంటామండి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి ముక్కలు, పావు కప్పు క్యారెట్, పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు, పావు కప్పు సన్నగా తరిగిన క్యాబేజ్ ఇవన్నీ వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 80% ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగోదు. సో ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసి 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 tea spoon soya sauce, 1 tea spoon vinegar, రుచికి సరిపడా ఉప్పుని వేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ అజనోమోటో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర అజనోమోటో లేకపోతే half tea spoon aromatic powder వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవడం వలన అచ్చం రెస్టారెంట్లో తిన్నట్లుగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అలాగే చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుండి 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చైనీస్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ready అయిపోయింది. బాగా వేడివేడిగా ఉన్నప్పుడు సైడ్ ఆనియన్ని పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చైనీస్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుందండి. మా ఇంట్లో పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేశారు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇంకా ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం సోను జూహీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.